ఉస్మానియా చింత చెట్టుకి నూట పదిహేను ఏళ్ళు ఈ సంవత్సరం నిండాయి. పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీన మూసీ నదికి భారీ వర్షాలు వచ్చాయి. ఆ వర్షాల్లో దాదాపుగా యాభై వేల మంది జల సమాధి అయ్యారు. నూట యాభై మంది ప్రాణాలను ఈ చెట్టు కాపాడింది. ఈ చెట్టుని గుర్తుగా ఇక్కడ అఫ్జల్ పార్క్ అఫ్జల్ పార్క్గా నామకరణం చేసి చెట్టును కాపాడాలని ప్రభుత్వం పూనుకుంది. కానీ ప్రస్తుతం అక్కడ చుట్టూ పిచ్చి మొక్కలతోటి కళావేనంగా తయారైంది. దీన్ని హైదరాబాద్ చారిత్రాత్మక గుర్తుగా మనం గౌరవించి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.